Shivudu రాక్షసులకు మాత్రమే ఎందుకు వరాలనిస్తాడు? రాక్షసులు విష్ణువుని కాకుండా శివుని ఎందుకు ఆరాధిస్తారు? ఇలాంటి డౌట్ ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో. ఫ్రెండ్స్, మీరు ఇంతకు ముందుకు చేసిన వీడియోలో మీరు ఇచ్చిన పర్ఫార్మెన్స్ సూపర్, మీ కామెంట్స్ చాలా చాలా బాగున్నాయి. సో మీ అందరికీ thanks. అలాగే ఈ వీడియో కూడా ఆదరిస్తారని కోరుతూ మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Welcome back to our channel OG world, this is Ganesh. ముందుగా Shivudu మరియు విష్ణువు యొక్క స్వభావాన్ని తెలుసుకుందాం. విష్ణువుపై అసురులు పగ పెంచుకోవడానికి కారణాలేంటో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. ఇలాంటి డౌట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఆన్లైన్లో మనీ ఎర్న్ చేయాలనుకునే వారికి డిస్క్రిప్షన్లో యాప్స్ లింక్స్ ఉంటాయి, వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఎర్న్ చేసుకోండి. సో ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. విశ్వాన్ని భయపెడుతున్న హిరణ్యాక్షుడు హిరణ్యకర్షకుల్ని చంపినందుకు రాక్షసులు విష్ణువుపై పగ పెంచుకున్నారు. దేవతలకు విష్ణువు పట్ల ఉన్న అతిథి భక్తి వల్ల విష్ణువు దేవతలకు క్షీరసాగర మదనంలో సహాయం చేశాడు. క్షీరసాగర మదనం గురించి నెక్స్ట్ వీడియోలో డీప్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో పిన్ అయితే చేసి పెట్టుకోండి ఈ పాయింట్ ని. అలాగే కింద డిస్క్రిప్షన్ లో Teligram అండ్ Instagram links ఉంటాయి, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ మంచి మంచి డీల్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంటాం. అలాగే కుక్కు ఎఫ్ఎం లింక్ కూడా ఉంటుంది.
డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని మన కూపన్తో సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్లయితే 50% ఆఫ్కే వస్తుంది.
మీకు ఆడియో బుక్స్ వింటూ పనిచేయడం అలవాటు ఉంటే వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. మన కూపన్తో సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్లయితే 50% ఆఫ్కే వస్తుంది.
డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని మన కూపన్తో సబ్స్క్రిప్షన్ తీసుకున్నట్లయితే 50% ఆఫ్కే వస్తుంది.
సో ఇక మీ మనసుకు నచ్చింది వినండి. ఇక థర్డ్ పాయింట్, విష్ణువు ధర్మాన్ని అనుసరించే రాక్షసుల పట్ల మాత్రమే పక్షపాతం చూపుతాడు. ఉదాహరణకు బలి, విభీషణుడు మరియు ప్రహ్లాదుడు. విష్ణువు బలిని స్వర్గం లాంటి పాతాళానికి పంపాడు. అలాగే అతను పాతాళానికి ద్వారపాలకుడుగా కూడా ఉన్నాడు. అలాగే బలికి అమరత్వాన్ని కూడా ప్రసాదించాడు. విభీషణుడు కూడా ధర్మాన్ని అనుసరించాడు కాబట్టి ఇలాగే ధర్మపాలన చేస్తూ చిరంజీవిగా వరదిల్లమని వరాన్నిచ్చాడు. ఇప్పుడు Shivudu విషయానికి వస్తే Shivudu రాక్షసులు దేవతలు అనే పక్షపాతం చూపడు. తనను ప్రేమతో ఆరాధించు వారందరికీ వరాలనిస్తాడు. ఉదాహరణకు విష్ణువుకి సుదర్శన చక్రం ఇస్తే రావణాసురుడికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. తాము దేవతల్లో రాక్షసుల్లో అయినప్పటికీ Shivudu పట్ల భక్తి చూపుతారో వాళ్ళకి వరాలను ఇస్తాడు. ఇందులో చాలా మంది Shivudu తమోగుణం కలవారికి వరాలను ఇస్తాడని అంటారు. కానీ అది కొంతవరకు మాత్రమే కరెక్ట్. అర్జునుడు త్రిగుణాలు కలిగిన వాడు అయినప్పటికీ పాశుపతాస్త్రాన్ని అందించాడు. Shivudu పట్ల భక్తి చూపిన ప్రతి ఒక్కరికి వరాలను ఇస్తాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇలాంటి మరెన్నో ఉదాహరణల కోసం శివపురాణం చదవండి, అర్థమవుతుంది. ఇప్పుడు శివ విష్ణువుల స్వభావం తెలుసుకున్నాం కదా, అసలు స్టోరీలోకి అయితే వెళ్దాం. ఏం జరిగింది, ఎందుకు? పూర్వం శుక్రాచార్యుడు, బృహస్పతి అను ఇద్దరు వ్యక్తులు ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటున్నారు. ఆ గురువు మరెవరో కాదు, బృహస్పతి యొక్క తండ్రి. గురువుతో పోల్చుకుంటే శుక్రాచార్యుడు తెలివైనవాడు, నిర్ణయాత్మకుడు, దేవతల నుండి మృత్యుంజయ మంత్రాన్ని పొందిన ఏకైక గ్రహీత. అయినప్పటికీ బృహస్పతి తండ్రి తన కొడుకుపై ప్రేమతో బృహస్పతిని దేవతలకు గురువుని చేశాడు. అది భరించలేని శుక్రాచార్యుడు అసురుల గురువు పాత్ర పోషించాడు. శుక్రాచార్యుడు అసురులతో మరింత కనెక్ట్ అయ్యాడని భావించిన బృహస్పతి రాక్షసులు పొందవలసిన వరాల నుంచి మోసపోయి ఉన్నారు కాబట్టి విష్ణువు ఎల్లప్పుడూ దేవతలను ఆదరిస్తూ దేవలోకాన్ని దోచుకున్నప్పుడు, అసురుల చేతిలో ఓడిపోయినప్పుడు దేవతలను ఆదరిస్తుంటాడు, వారిని గెలిపిస్తాడు. అసురులు మూర్ఖత్వంని గ్రహిస్తాడు విష్ణువు. అయితే అసురులు అత్యాశ, కామపు స్వభావం, దేవతల కన్నా తామే గొప్పవాళ్ళం అనుకోవడం, వారి మూర్ఖత్వాన్ని గ్రహిస్తాడు విష్ణువు. అలాగే క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు మోహిని రూపంలో వచ్చి విష్ణువు దేవతలకు అమృతాన్ని ఇచ్చాడు. మదనం చిలికే ముందు దేవతలను వాసుకి యొక్క తోక పట్టుకోమని చెప్పాడు, అసురులను తల పట్టుకోమని చెప్పాడు. సో వాసుకి విషం చిమ్మినట్లయితే దానికి అసురులు మాత్రమే ప్రభావితం అవుతారు. అలా దేవతలకు సహాయం చేశాడు. విష్ణువు దేవతలను రక్షించడంలో సరైనవాడు, ఎందుకంటే అసురులు దేవతల కంటే శక్తివంతమైన జాతి కాబట్టి. సో అలాగే కింద వీడియోలో చెప్పిన అసురుల కోరిక కోరుకునే ముందు దేవతలు ఒక నియమాన్ని పెట్టి వరాన్ని ఇస్తారు. సో అసురులు వాటిని ఆలోచించకుండా మూర్ఖత్వంతో అదే పని చేస్తారు. కాబట్టి విష్ణువు షరతుకు తగిన అవతారాన్ని ఎన్నుకుని వాళ్ళను సంహరిస్తాడు. సో దీన్ని బట్టి నేను విష్ణువు గొప్ప, Shivudu గొప్ప అని చెప్పడం లేదు. ప్రీవియస్ వీడియోలో కామెంట్స్ చేసిండ్రు, సో ఇద్దరు సమానమే అని. నేను కూడా అదే చెప్తున్నా, ఇద్దరు సమానమే, ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. సో శివపురాణం చదివితే ఎన్నో డౌట్స్ కి మనకు సమాధానాలు దొరుకుతాయి. సో మీరు శివపురాణం చదవండి, లేదంటే ఆడియో బుక్స్ ద్వారా వినండి. మన డిస్క్రిప్షన్లో కుక్కు FM ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని వినండి. సో ఇది ఇవాల్టి మన వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. జై హింద్.